అవును, విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న మళ్లీ కలిసి కనిపించడంతో వారిద్దరి మధ్య సంబంధం గురించి పుకార్లు నిజమేనా అనిపిస్తున్నాయి. వీరిద్దరూ కలిసి చాలా సినిమాల్లో నటించారు. అప్పటి నుండి వారిద్దరి మధ్య చాలా సన్నిహిత స్నేహం ఉంది. కొందరు అభిమానులు, మీడియా వర్గాల్లో వీరు ఇద్దరూ ప్రేమలో ఉన్నారని, రహస్యంగా కలుసుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. గీత గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలతో ప్రేక్షకులకు దగ్గరైన ఆన్ స్క్రీన్ జోడీ విజయ్ దేవరకొండ, రష్మిక. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్లు ఎంతో కాలం నుంచి వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ జోడీ మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ముంబై విమానాశ్రయంలో వీరిద్దరూ కలిసి కనిపించారు. రష్మిక, విజయ్ ఒకే కారులో పక్కపక్కన కూర్చుని ప్రయాణించారు. ఈ దృశ్యాలను ఫోటోగ్రాఫర్ క్లిక్ మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో వీళ్లు రిలేషన్లోనే ఉన్నారనే వార్తలు మరోసారి హాట్ టాపిక్ గా మారాయి. వీళ్ళిద్దరూ వారి సినిమాల విడుదలకు ముందు ఒకరినొకరు అభినందించుకోవడం ఆనవాయితీ. రష్మిక నటించిన కుబేర విడుదలకు సిద్ధం కావడంతో విజయ్ ఆమెకు ఆల్ the best చెబుతూ తాజాగా పోస్టు పెట్టారు. కుబేరా టీంకు శుభాకాంక్షలు. నా కెరీర్లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంటుంది. నాలాంటి ఎంతో మంది నటుల ఆశయాలను ఆయన నిజం చేశారు. నా అభిమాన తారలు నటించిన ఈ సినిమాను బిగ్ స్క్రీన్ పై చూడటం కోసం ఆసక్తిగా ఉన్నాను అని పోస్టు పెట్టారు. విజయ్ దేవరకొండ ప్రస్తుతం కింగ్డమ్ తో బిజీగా ఉన్నారు. దీంతో పాటు రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ గా రానున్న ఈ సినిమాలో రష్మిక కథానాయికగా కనిపించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే నిజమైతే ముచ్చటగా మూడోసారి ఈ జోడీని చూడొచ్చని సంబరపడుతున్నారు అభిమానులు.